తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసం ఆదరణతో ఈ రాత్రికాల ప్రార్థనలకు ఆహ్వానం. దేవునికి స్తోత్రాలు, మీకందరికీ వందనాలు, శుభములు యేసుక్రీస్తు ప్రభువారి శక్తి కలిగిన నామంలో. దైవజనులందరికీ పెద్దలకు వందనములు. హల్లెలూయా. ఒక పాట పాడుకుని దేవుని స్తుతించి ప్రార్థనలోకి మనము ప్రవేశిద్దాం. ఆశ్చర్యమైన ప్రేమ, కల్వరిలోని ప్రేమ, ఆశ్చర్యమైన ప్రేమ, కల్వరిలోని ప్రేమ, మరణము కంటేను బలమైన ప్రేమది, నన్ను జయించని ప్రేమ. మరణము కంటేను బలమైన ప్రేమది, నన్ను జయించని ప్రేమ. ఆశ్చర్యమైన ప్రేమ, కల్వరిలోని ప్రేమ, మరణము కంటేను బలమైన ప్రేమది, నన్ను జయించని ప్రేమ. పరమును వీడిన ప్రేమ, ధరలో పాపిని వెదకిన ప్రేమ, పరమును వీడిన ప్రేమ, ధరలో పాపిని వెదకిన ప్రేమ, నన్ను కరుణించి ఆదరించి సేదదీర్చి నిత్య జీవమిచ్చే. నన్ను కరుణించి ఆదరించి సేదదీర్చి నిత్య జీవమిచ్చే. ఆశ్చర్యమైన ప్రేమ, కల్వరిలోని ప్రేమ, పావన యేసుని ప్రేమ, సిలువలో పాపిని మోసిన ప్రేమ, పావన యేసుని ప్రేమ, సిలువలో పాపిని మోసిన ప్రేమ, నాకై మరణించి జీవమిచ్చి జయమిచ్చి తన మహిమనిచ్చే. శ్రమలు సహించిన ప్రేమ, నాకై శాపము నోర్చిన ప్రేమ, శ్రమలు సహించిన ప్రేమ, నాకై శాపము నోర్చిన ప్రేమ, విడనాడని ప్రేమది ఎన్నడూ ఎడబాయదు. విడనాడని ప్రేమది ఎన్నడూ ఎడబాయదు. ఆశ్చర్యమైన ప్రేమ, కల్వరిలోని ప్రేమ, నా స్థితి చూసిన ప్రేమ, నాపై జాలిని చూపిన ప్రేమ, నా స్థితి చూసిన ప్రేమ, నాపై జాలిని చూపిన ప్రేమ, నాకై పరుగెత్తి కౌగిలించి ముద్దాడి కన్నీటిని తుడిచే, నాకై పరుగెత్తి కౌగలించి ముద్దాడి కన్నీటిని తుడిచే. ఆశ్చర్యమైన ప్రేమ, కల్వరిలోని ప్రేమ, మరణము కంటే బలమైన ప్రేమది, నన్ను జయించని ప్రేమ. మరణము కంటేను బలమైన ప్రేమది, నన్ను జయించ నీ ప్రేమ. ఆశ్చర్యమైన ప్రేమ. రాత్రికాల ప్రార్థనలకు మరి ఒకసారి ఆహ్వానం. ఇంతవరకు కాచి కాపాడిన దేవాది దేవునికి స్తుతి, ఘనత, మహిమ, ప్రభావాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు ప్రభువారి శక్తి కలిగిన నామంలో తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతా స్తోత్రాలు తెలియజెప్తున్నాం. స్తోత్రము, స్తోత్రం, స్తోత్రం, స్తుతి, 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 స్తుతి. మహాపరిశుద్ధుడా, మహాఘనుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా, ప్రేమ, కృప, కనికరము దయగలిగిన మా గొప్ప దేవ, పరలోకమందున్న మా తండ్రి, మీ పరిశుద్ధ పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. గొప్ప దేవుడవు, దయామయుడవు, కరుణామయుడవు, నిరంతరము సహాయం చేయగల శక్తిమంతుడవు, సమర్థుడవు నాయన. తండ్రి, ఇంతవరకు మమ్మలను ఉదయకాలమున, మధ్యాహ్న కాలమున, తిరిగి రాత్రికాలం వరకు మమ్మలను కాచి కాపాడి సంరక్షించిన దేవా, మీ పరిశుద్ధ పాదాలకే స్తుతులు, స్తోత్రాలు, వందనాలు తెలియజెప్తున్నాను. తండ్రి, నీకు స్తోత్రాలు నాయన. నీకు సహాయం చేయవాడును నేనే అని వాగ్దానం ఇచ్చి సహాయం చేసి మమ్మల్ని ఇంతవరకు నిలబెట్టినందుకు, మమ్మలను కాచి కాపాడినందుకు మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అయ్యా, ప్రార్థనా మనవుల గురించి మేము మొరపెడుతున్నాము.
తిరుపాలు అనబడేటువంటి నీ కుమారుడు ఆర్థిక ఇబ్బందులు, జాబ్ లేక నాయన తనకు తన భార్యకు జాబ్ అనేటువంటిది లేక కృంగి నాయన తండ్రి ఏం చేయాలో తెలియని స్థితిలో అర్థం కాక జీవితంపై విరక్తి కలుగుతుందనే బాధతో ఉంటుండగా ఆ బిడ్డలకు సహాయం చేయమని మేము మొరపెట్టి ఉన్నాము. మా మొరలకు మీరు ఆలకించి జవాబు దయచేస్తారని నమ్మి ఉన్నాము. త్వరగా సహాయం చేయమని వేడుకుంటున్నాము. దేవా, రత్నకుమారిని బట్టి, వారి భర్త రత్నాబాబుని బట్టి, వారి ఇద్దరు పిల్లలను బట్టి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. వారికి ఉన్నటువంటి శోధనలను జయించే భాగ్యం దయచేయండి. మంచి ప్రార్థనా జీవితం దయచేయండి. బిడ్డలకు మంచి భవిష్యత్తు దయచేయండి. వారికి ఏ సమస్య ఉందో నీవు ఎరిగి ఉన్నావు. ఆ సమస్యలకు పరిష్కారం దయచేయమని మొరపెడుతున్నాను. దేవా, అదేవిధంగా భీమరాజు గారిని బట్టి, లక్ష్మి గారిని బట్టి స్తోత్రాలు. ఆ బిడ్డల సంతాన భాగ్యం కొరకు మొరపెట్టి ఉన్నారు. దీవించండి, ఆశీర్వదించండి. వారికి సంతాన భాగ్యం దయచేయమని మొరపెడుతున్నాను. దేవా, పరిశుద్ధుడా, పరలోకమందున మా తండ్రి, ఆయన రవి అనబడేటువంటి నీ కుమారుడు వివాహం కొరకు ఎదురు చూస్తుంటుండగా బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. నాయన హిందూ కుటుంబం నుంచి వచ్చి దేవుణ్ణి తెలుసుకొని నా క్రిస్టియన్ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని ఆ బిడ్డ ఆలోచనలను, తలంపులను మీరు నెరవేర్చండి. మీరే సహాయం చేయమని, మీరే ఆ బిడ్డ కొరకు ఒక మంచి అమ్మాయిని పంపించి బిడ్డకు మీరు సహాయం చేయమని మొరపెడుతున్నాను. అయ్యా, మీకే స్తోత్రాలు నాయన. ఆశీర్వదించండి అయ్యా, పరిశుద్ధపరచండి నాయన. అదేవిధంగా నేను ప్రార్థిస్తున్నాను దిలీప్ గారిని బట్టి స్తోత్రం. వారి పాప లెన్సీ జాయ్ని బట్టి మీకు స్తోత్రాలు. ఫీవర్ ద్వారా మరి ఆ యొక్క మానసిక వ్యధతో అతను చెప్పి ఉంటుండగా ప్లేట్లెట్స్ తగ్గి హాస్పిటల్లో ఉంది. ప్రేయర్ చేయమని తండ్రి నాయన తండ్రి మొరపెడుతూ ఉంటుండగా మీరు ఆ మొరలను ఆలకించండి. మేము ప్రార్థిస్తున్నాము, కుమార్తెకు సంపూర్ణ స్వస్థత దయచేయమని, బిడ్డను తాకుమని, పరలోకము నుండి మీ మహిమ గల శక్తివంతమైన హస్తాన్ని చాపుమని. ఆ విధంగా ఎంతమంది చిన్న బిడ్డలు నాయన అనారోగ్యాల పాలై బాధపడుతున్నారో, లేవలేని స్థితిలో ఉన్నారో వారందరినీ దర్శించండి. సంపూర్ణ స్వస్థత చిన్న బిడ్డలకు యేసుక్రీస్తు ప్రభు వారి నామమున కలుగునుగాక. తల్లిదండ్రులకు నెమ్మది దయచేయండి. సూరిబాబు గారిని దీవించండి అయ్యా. వారి పిల్లల యొక్క స్టడీ గురించి, ఫ్యామిలీ మెంబర్స్ కొరకు నాయన మానసిక ఒత్తిడి, నిద్రలేమి, ఆందోళన, భయం నుంచి విడుదల దయచేసి ఆ బిడ్డలను ఆదుకొనమని, మీ హస్తాన్ని చాపుమని, ధైర్యం దయచేయమని, నెమ్మది దయచేయమని మొరపెడుతున్నాను. దేవా, మీకు స్తోత్రాలు. అదేవిధంగా నాయన నడిపెన్న అనబడేటువంటి ఆ బిడ్డను మీరు తాకండి. యాభై ఐదు సంవత్సరాలు అతను హార్ట్ సర్జరీ సెకండ్ టైం జరుగుతుందని చెప్పి ఉంటుండగా అతనికి భయం నుంచి విడుదల దయచేసి ఆ ఆపరేషన్లో మీరు సహాయం చేయమని, దైవ దీవెనలు కుమ్మరించమని వేడుకుంటున్నానయ్యా. ఈ విధంగా ఎంతోమంది బిడ్డలు ఇంతకుముందు నాయన ప్రార్థనా విజ్ఞాపనలు అందించి ఉన్నారు. సహాయం చేయండి, దీవించండి, వారి మొరలను ఆలకించమని వేడుకుంటున్నాను. పరిశుద్ధుడా, నీకే స్తుతి, ఘనత, మహిమ, ప్రభావాలు చెల్లిస్తున్నాం. దేవా, మరి నమ్మకం విశ్వాసం కలిగి ప్రార్థించినప్పుడు దానికి జవాబు దయచేయగల శక్తిమంతుడు నాయన తండ్రి, సహాయం చేయమని వేడుకుంటున్నాను. సమయోచితంగా పలకబడిన మాట చిత్రమైన వెండి పళ్ళెంలో ఉంచబడిన బంగారు పండ్ల వంటిదని సెలవిచ్చిన దేవా, సమయోచితంగా ప్రార్థన చేయటానికి మాకు నేర్పించండి. నీవిచ్చేటువంటి గొప్ప దీవెనలు ప్రతి బిడ్డకు దయచేసి ఆశీర్వదించమని వేడుకుంటున్నాను. అయ్యా మీకు స్తోత్రాలు నాయన తండ్రి. అదేవిధంగా Calvary Kiranalu పరిశుద్ధ సహవాసంలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డలను దర్శించండి నాయన. వారి ద్వారా ఎన్నో ప్రాంతాలకు, ఎంతో మంది స్నేహితులకు, దైవజనులకు అందిస్తున్నటువంటి నాయన, ఈ గ్రూప్లో లేకపోయినా ఎంతోమంది బిడ్డలు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారు. చూసిన వారు నాయన ప్రార్థన విజ్ఞాపనలపైన నమ్మకం ఉంచి, విశ్వాసం ఉంచి నీ వైపు కనులెత్తి చూస్తూ ఉంటుండగా వారందరినీ కూడా దర్శించండి నాయన. మా కొరకే కాక అందరి కొరకు ప్రార్థించమని నీవు సెలవిచ్చి ఉన్నావు. ఎందుకంటే అయ్యా యేసుక్రీస్తు ప్రభు అందరికీ ప్రభు అని సెలవిచ్చారు. అవునయ్యా, ప్రతి ఒక్కరికి ప్రభువై ఉన్న దేవ, ప్రతి ఒక్కరిని దర్శించండి, వారి వారి అవసరతలు తీర్చండి నాయన. అంతేకాకుండా తండ్రి మరి వారి ఆరోగ్యము, ఆయుష్, కాపుదల, నెమ్మది, ప్రార్థనా జీవితం దయచేయండి. ఈ సమయంలో Calvary Kiranalu పరిశుద్ధ సహవాసంలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డలను కూడా ఆశీర్వదించండి, స్వస్థత దయచేయండి, జ్ఞానం దయచేయండి. ఎగ్జామ్స్ రాసిన బిడ్డలకు నాయన ఇంటర్మీడియట్లో మంచి విజయం దయచేసిన దేవా, ఆ బిడ్డలందరినీ దీవించినందుకు స్తోత్రాలు. ఎవరైతే తక్కువ మార్కులు వచ్చి బాధపడుతున్నారో నాయన, వారికి మీరు సహాయం చేయండి. ఎందుకంటే ప్రార్థించినప్పుడు వారు కోరినట్లుగా నాయన మరి వారికి మంచి భవిష్యత్తునిచ్చే గొప్ప దేవుడు తండ్రి మాకు తోడుగా ఉన్నాడని నిరాశ పడక బిడ్డలందరికీ మంచి నెమ్మదిని దయచేయండి. నీ మీద విశ్వాసం దయచేసి వారి జీవితాల్లో ముందుకు సాగడానికి సహాయం చేయండి. ఇచ్చిన రిజల్ట్స్ కొరకు స్తోత్రాలు. టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ కూడా రిజల్ట్స్ రాబోతుంటుండగా దీవించి ఆశీర్వదించమని వేడుకుంటున్నానయ్యా. అంతేకాకుండా ఈ సమయంలో నేను ప్రార్థిస్తున్నాను, ఉద్యోగం లేని బిడ్డలకు ఉద్యోగాలు దయచేయండి నాయన. పనిచేస్తున్న చోట స్థలంలో వారికి సహాయం చేయమని, ఉద్యోగస్తులను ఆశీర్వదించమని, కాపుదల దయచేయమని వేడుకుంటున్నాను. వ్యాపారవేత్తలకు అభివృద్ధి దయచేయండి. వారి ఆర్థిక లావాదేవీలలో సహాయం చేసి వారిని ఆదరించమని వేడుకుంటున్నాను. వారందరికీ కూడా ప్రకాశమానమైన భవిష్యత్తు ఈ గ్రూప్లో ఉన్న ప్రతి బిడ్డకు దయచేయమని, సంతోషం దయచేయమని వేడుకుంటున్నాను. అయ్యా మీకు స్తోత్రాలు నాయన తండ్రి పరిశుద్ధుడా, మీకే స్తుతి, ఘనత, మహిమ, ప్రభావాలు చెల్లిస్తున్నాను నాయన తండ్రి. వివాహం కావాల్సిన బిడ్డలకు వివాహాలు, ఉద్యోగాలు లేని బిడ్డలకు ఉద్యోగాలు దయచేయండి. భార్యాభర్తల బాధ్యతలను తెలుసుకుని మంచి ప్రవర్తన కలిగి ప్రార్థనా జీవితం దయచేయండి నాయన. తల్లిదండ్రులను దీవించండి, పిల్లలను దీవించండి నాయన, యవ్వనస్తులను దీవించండి, వృద్ధాప్యంలో ఉన్న వారిని దీవించండి, దైవజనులను దీవించండి, వారి సేవలను అంగీకరించండి. అందులో ఉన్న ప్రతి కుటుంబ సభ్యులను, సంఘస్థులను దీవించండి. వారు చేస్తున్న పనుల్లో మీ సహాయం అందించమని వేడుకుంటున్నాను.
నాయన ప్రసవించే స్త్రీలను ఆశీర్వదించండి. గర్భ సంతానం లేని బిడ్డలకు సహాయం చేయండి నాయన. నాయన విధవరాండ్లను ఆశీర్వదించండి. అనాథలను దర్శించండి, దీవించండి నాయన. భయమును పారద్రోలండి అయ్యా. మంత్ర ప్రయోగాలు, చీకటి అంధకార శక్తులతో పీడింపబడుతున్న ప్రతి బిడ్డలను మీరు దర్శించండి, ఆశీర్వదించమని వేడుకుంటున్నాను. మీకు స్తోత్రాలు నాయన. నాయన తండ్రి, ఒంటరితనంతో బాధపడుతున్న బిడ్డలకు, విడిచిపెట్టబడిన బిడ్డలను ఆదరించండి. నిరుత్సాహంతో ఉన్న బిడ్డలను దర్శించండి, ఉత్సాహం దయచేయండి నాయన. నాయన తండ్రి మీకు స్తోత్రాలు. విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ కలిగి నాయన దేవుని ప్రేమను నడిపింపు, ప్రార్థనలకు ప్రతిఫలం దయచేయమని వేడుకుంటున్నాను. కృతజ్ఞతా స్తోత్రాలు చెల్లించే భాగ్యం దయచేయండి. పుచ్చుకొనుట కంటే ఇచ్చుట ధన్యతన్నావు నాయన. మీ సహాయం అందించమని వేడుకుంటున్నాను. మీకు స్తోత్రాలయ్యా. అయ్యా, జన్మదినం చేసుకుంటున్న బిడ్డలు, వివాహ మహోత్సవాలు చేసుకుంటున్న బిడ్డలు, గృహప్రవేశాలు, ఎన్ని శుభకార్యాలు చేసుకుంటున్నారో ఆ బిడ్డలందరినీ దర్శించి వారికి నూతన సంవత్సర దయా కిరీటాన్ని, దైవ దీవెనలు కుమ్మరించండి అయ్యా. అదేవిధంగా నాయన మీకు సాక్షులుగా ఉండటానికి సహాయం చేయమని, వారి ప్రార్థనలకు జవాబు దయచేసి వారికి ధైర్యపరచమని వేడుకుంటున్నాను. ఈ సమయంలో నేను ప్రార్థిస్తున్నానయ్యా, ఈ యొక్క సేవా పరిచర్యలో ఏకీభవిస్తున్నటువంటి మీ కుమారుడు మోషే గారిని బట్టి స్తోత్రాలు. ఆయనను దీవించండి, ఆశీర్వదించండి, పరిశుద్ధపరచండి నాయన. దేవాది దేవా మీకు స్తోత్రాలు. ఆశీర్వదించండి నాయన, పరిశుద్ధపరచండి అయ్యా. మీకే స్తుతి, ఘనత, మహిమ, ప్రభావాలు చెల్లిస్తున్నాను దేవా. అదేవిధంగా ఆయన కుటుంబ సభ్యులను, ఆయన వారి యొక్క పరిచర్యలను, వారు వేస్తున్న ప్రతి అడుగును పరిశుద్ధపరచండి. ఆరోగ్యం, ఆయుష్, కాపుదలు దయచేయమని వేడుకుంటున్నాను. శ్రావణిని బట్టి, తన భర్తను బట్టి, కుమార్తెను బట్టి స్తోత్రాలు. బిడ్డకు మంచి ఉద్యోగం దయచేయండి, దీవించండి, వారి పరిచర్యలను ఆశీర్వదించండి నాయన. నన్ను దీవించండి, నా కుటుంబ సభ్యులను, రక్త సంబంధికులను దీవించండి. ఎంతమంది బిడ్డలు ప్రార్థనా విజ్ఞాపనలు అడిగి ఉన్నారో అందరి కొరకు ప్రార్థించే భాగ్యం దయచేయమని వేడుకుంటున్నానయ్యా. మీకు స్తోత్రాలు తండ్రి. ఈ సమయంలో నేను ప్రార్థిస్తున్నాను. ఈ రాత్రి మాకు మంచి నిద్రనిచ్చి తిరిగి తెల్లవారుజామున లేచి మిమ్మల్ని స్తుతించి ఆరాధించి ఘనపరిచే భాగ్యం దయచేయమని. ఇంకా ఎంతమంది బిడ్డలు ఎన్ని విధాలైనటువంటి సమస్యలతో చెప్పలేని స్థితిలో ఉన్నారో వారందరి మీద కూడా మీ దృష్టి నుంచి దైవ దీవెనలు కుమ్మరించి వారిని ఆశీర్వదించమని వేడుకుంటూ, ఉదయకాలంలో లేచి మీ సన్నిధానంలో తిరిగి మరి ఒకసారి యేసుక్రీస్తు ప్రభు వారి నామాన్ని బట్టి మేము ప్రార్థన విజ్ఞాపనలో కొనసాగడానికి సహాయం చేయమని మా ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు వారి శక్తిగల ఉన్నతమైన నామమును బట్టి ప్రార్థించి అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము మా పరలోకమందున్న మా తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రాలు. మీకు అందరికీ యేసుక్రీస్తు ప్రభు వారి శక్తి కలిగిన నామంలో శుభములు తెలియజెప్తున్నాను. ఆమెన్.